ఆ, మీ మ- మీరు చెప్పాలంటే ఏ మతం ఉంటుందని చెప్తారు?
మతాలన్నీ ఎందుకు విడదీస్తున్నారండి? మతాలు విడదీయొద్దు, అందరూ సమానమని ఇప్పుడే చెప్పాను మీకు.
ఒక అన్నదమ్ముల్లా అక్క చెల్లెలా కలిసిమెలిసి ఉంటేనే ఎవరి మతాన్ని వాళ్ళు గౌరవించుకోవాలి, వాళ్ళ మతాన్ని కూడా మనం గౌరవించాలి. అది
భర్తకు తగ్గ భార్య.
మీ జీవిత లక్ష్యం ఏంటండి?
మా జీవితంలో ప్రభువుని తెలుసుకుందాం. చర్చికి వస్తూ ఉంటాము, అప్పుడప్పుడు ప్రేయర్ చేసుకుంటూ ఉంటాం, దేవుడు వాక్యం చదువుకుంటూ ఉంటాం. ఇద్దరు పాపలు, ఒక కొడుకున్నాడు. సో దేవునికి వాళ్ళని కూడా దగ్గర చేయాలని నా ఆశ. బైబిల్ నేర్పిస్తాను, ప్రార్థన కూడా నేర్పిస్తాను.
మరి మీ మత లక్ష్యం ఏంటి?
మా మత లక్షణం ఏం లేదండి, మతాన్ని గురించి కాదు కానీ క్రీస్తు ఏం దేని గురించి వచ్చిండంటే ఈ భూలోకానికి పాపిష్టి మనిషి కోసం ఆ ప్రభు మరణించి రక్షణ ఇచ్చాడు మాకు. ఆ రక్షణ మేము పోగొట్టుకోకుండా బైబిల్ చదువుకుంటూ పరిశుద్ధంగా జీవిస్తూ దేవుడికి భయంకరంగా జీవించాలని మా ఆశ.
పరిశుద్ధమా? బైబిల్లో ఉన్న ఇవన్నీ చదివి మీకు వినిపించడానికి మాకు సంస్కారం అడ్డొస్తుంది, కానీ పాజు పెట్టి మీరే చదువుకోండి, ఆ తర్వాత చెప్పండి పరిశుద్ధము అని.
ఖురాన్ చదువుతారా మీరు?
డైలీ చదువుతా.
ఆ, మీకు ఖురాన్ చదవమని ఎవరు చెప్పారు? మీ పేరెంట్సా?
నా పేరెంట్స్ కాదు, ఇస్లాం చెప్తారు.
ఓకే.
ఇస్లాంలో ఉంది ఖురాన్, మెయిన్ ఇంపార్టెంట్ ఖురాన్, నమాజ్.
ఓకే.